హలో అండి, ఈరోజు కూరకని చెప్పేసి దోసకాయలు తీసుకొని వచ్చాము, పావు కిలో. చూస్తున్నారు కదా, ఇవన్నీ గింజలు. పైన కండేమో తీయగా ఉంది, లోపల గింజలేమో చేదుగా ఉన్నాయి. ఇక పడేయటం ఎందుకని చెప్పేసి కండని గింజల్ని సపరేట్ చేసి కూర అయితే వండుతున్నాను. ఇప్పుడు దోసకాయ టమాటా వండుతున్నాను. చూస్తున్నారు కదా, ఓన్లీ గింజలు తీసేసి పైన కండ మాత్రమే ఇలా కూర వండుతున్నాను. ఎందుకంటే కండ తీయగానే ఉంది, గింజలు మాత్రమే చేదుగా ఉన్నాయి. ఇక వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి కూర అయితే చేస్తున్నా, దోసకాయ టమాటా. ఇదేమో మా పాప కోసం అనమాట. మా పాపకి మా ఆయనకి వాళ్ళు చికెన్ వద్దన్నారు. ఈరోజు మా వాడు హాస్టల్ నుంచి వచ్చాడని చెప్పేసి, రేపు సండే కదా సెలవు, అందుకని ఈరోజు ఈవినింగ్ హాస్టల్ నుంచి వచ్చాడు. ఇక వాడి కోసం అని చెప్పి అయితే చికెన్ వండుతున్నాను. ఉన్నది నలుగురు అయినా సరే రెండు కూరలు అయితే వండాల్సి వస్తుంది ఈరోజు. చూస్తున్నారు కదా, మా అబ్బాయి కోసం అయితే చికెన్ వండుతున్నాను ఇప్పుడే. ఇక మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళిపోతాడు వాడు హాస్టల్లోకి. సండే వాళ్ళకి 2 ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి రేపు మార్నింగ్ వెళ్తాడు హాస్టల్లోకి. అందుకని ఇప్పుడైతే చికెన్ వండేస్తున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు 8 అవుతుంది. ఒక పక్కేమో దోసకాయ టమాటా కర్రీ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, రెండు కూరలు వండేస్తున్నాను. ఈ గింజలు వచ్చేసి మనం మిద్దె పైన పెట్టాం కదా కుండీలు, వాటిల్లో వేసి చూడాలి వస్తాయో రావో అని చెప్పేసి. వీటిని కూడా కట్ చేసి కుండీలలో వేస్తాను, ఎరువులాగా పనిచేస్తుంది మంచిగా. ఇది వచ్చేసి బచ్చల కూర, ఇంటికాడ నుంచి తెచ్చారట, మా పక్కన వాళ్ళు ఇచ్చారు. రేపు మార్నింగ్ బచ్చల కూర టమాటా లేదా బచ్చల కూర పప్పు చేసేస్తా. చికెన్ అయితే మా వాడికి ఒక్కనికే కాబట్టి ఫ్రై చేసేస్తున్నాను. ఎందుకంటే పాపకి జ్వరం వస్తుందని చెప్పేసి ఇంట్లో మేము చికెన్ వండట్లేదు. వారం రోజుల నుంచి అసలు చికెన్ ఏం తేయట్లేదు ఇంట్లోకి. ఈరోజు మా అబ్బాయి వచ్చాడని చెప్పేసి తెచ్చాము చికెన్. అసలు నైట్ అన్నమే పెట్టద్దు అనుకున్నాం, జ్వరం వస్తుంది కాబట్టి రోజు టిఫినే తింటుంది. కానీ ఈరోజు లేదు మమ్మీ కొంచెం అన్నం తింటా అంటే సర్లే అని చెప్పేసి కూర అయితే చేస్తున్నా దానికోసం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఎప్పటివరకు మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అనేది మాకు ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.